మీరు ఊహించగలరా, ఒక అడవి మధ్యలో భూమి గాలి తీసుకుంటున్నట్లుగా కదులుతుందని? ఇది మన ఊహ కాదు, నిజంగా జరిగిన ఘటన. కెనడాలోని ఒక ఫారెస్ట్లో భూమి నెమ్మదిగా పైకి క్రిందికి కదులుతున్న ఈ దృశ్యం ఇంటర్నెట్ని షేక్ చేసింది. ఇది భూమి లోపల ఉన్న జీవుల పనా లేక భూకంప లక్షణమా? టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కెనడాలోని క్వెబెక్ అనే ప్రాంతంలో ఒక వ్యక్తి తీసిన వీడియోలో మూడు పొదల మధ్య భూమి ఊపిరి తీసుకుంటున్నట్లుగా కనిపించింది. పైకి చూస్తే అటవీ నేల పైకి లేచి మళ్ళీ క్రిందికి వెళ్తుంది అని అనిపిస్తుంది. ఇది సీజీఐ కాదు, నిజమైన ఘటన. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇది సాయిల్ డిస్ప్లేస్మెంట్ ఫినామినన్ అని అంటున్నారు. భారీ గాలి వలన చెట్లు రూట్స్ కదిలి మట్టిని పైకి లేపుతున్నట్లుగా కనిపిస్తుంది. కానీ వీడియో తీసిన టైంలో గాలి చాలా తక్కువ ఉంది. అటవీ అధికారులు గాలి ప్రభావం వల్లే అని చెప్పినప్పటికీ కొంతమంది నిపుణులు దీన్ని భూకంపం ప్రారంభానికి సంకేతమని పేర్కొన్నారు. ఇదే విధమైన దృశ్యం జపాన్, అలస్కా అండ్ సైబీరియా అడవుల్లో కనిపించింది. అక్కడైతే గాలి లేదు, నైట్ టైం అంతా నిశ్శబ్దంగా ఉంది. వీటన్నిటిని చూస్తుంటే భూమి క్రింద మనం ఇంకా తెలుసుకుని ఏదైనా జీవం ఉందేమో అనిపిస్తుంది. లేదంటే పురాతన భూగర్భ నిర్మాణాలు వర్క్ చేస్తున్నాయేమో అనిపిస్తుంది. మనం చూస్తున్నది ప్రకృతి చేసే మాయా లేక ఇది భూమి చేసే హెచ్చరిక? మీ అభిప్రాయం ఏమిటనేది కామెంట్ చేయండి. మీరు ఊహించినది ఇంకా జరగబోతుంది. ఇలాంటి మిస్టరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.